Hi friends, welcome back to Flavours of South India. ఈరోజు మనం పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి 300 గ్రామ్స్ పన్నీర్ ముక్కల్ని తీసుకోవాలి. ఇవి నేను 1 లీటర్ మిల్క్ తోటి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. చెక్క, లవంగ, యాలకులు, స్టార్ పువ్వు వేసుకుని కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా తరిగి వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ పనీర్ మసాలా, ఒక స్పూను నెయ్యి, 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీరు యూస్ చేసే కుకింగ్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత అరబద్ద నిమ్మరసం పిండి పెట్టుకొని నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు లీటర్ పెరుగు యాడ్ చేసుకోవాలి. 250 గ్రామ్స్ పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. అరగంట సేపు పక్కన ఉంచి నాననివ్వాలి. అప్పుడే మనకి ముక్కలకి మసాలా అంతా కూడా బాగా పడుతుంది. ఇప్పుడు రైస్ కుక్ చేసుకుందాము. మనం తీసుకున్న రైస్కి సరిపడినంత వాటర్ కుక్కర్లో యాడ్ చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. సాజీరా, చెక్క, లవంగ, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత కొద్దిగా గులాబీ రేకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా ఇందులోకి వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను 2 కప్స్ రైస్ నానబెట్టుకున్నాను, అందుకని ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఒక అరగంట సేపు ముందే రైస్ కడిగి నానబెట్టుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్లోకి వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం రండి. ఇప్పుడు ఆఫ్ చేసేసి రైస్ని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇంకా తడితడిగా కొద్దిగా వాటర్ కూడా ఉంటుంది. ఈ టైంలోనే మనం ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్లోకి పన్నీర్ మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు మొత్తం చక్కగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న రైస్ని హాఫ్ వరకు వేసుకొని దాని మీద మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. మిగతా రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టి మరలా కుక్కర్ స్విచ్ ఆన్ చేసుకొని వామ్లోకి వచ్చే వరకు ఉంచుకోవాలి. చూసారా, సింపుల్గా పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి.